హాయ్ ఫ్రెండ్స్, హోలీ పండుగ రోజు ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సరిగ్గా పదిహేను రోజుల తర్వాత తొలి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ ఏడాది ఏప్రిల్ ఎనిమిది సూర్యగ్రహణం ఉంటుంది. మరుసటి రోజు నుంచి చైత్ర నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ గ్రహణం గత శతాబ్దంలో అత్యంత సుదీర్ఘమైన సంపూర్ణ సూర్యగ్రహంగా నిలవనుంది. సుమారు ఏడు గంటల ముప్పై నిమిషాల పాటు ఈ సూర్యగ్రహణం జరగనుంది. చివరిసారిగా పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇంతటి సూర్యగ్రహణం ఏర్పడినట్లు ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ ఏడు నిమిషాలు సూర్యగ్రహణం ఉన్న ప్రదేశాలలో పగటిపూట చీకటిగా మారుతుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. ఫలితంగా సూతకాలం కూడా చెల్లుబాటు అవ్వదు. అందువల్ల భారత్లో ఈ గ్రహానికి ఎలాంటి ప్రాముఖ్యత ఉండదు. అయితే అమెరికాలో ఈ గ్రహణం బాగా కనిపిస్తుంది. పగలు కూడా కాసేపు రాత్రి మాదిరిగా మొత్తం చీకటి కమ్మేస్తుంది. మళ్ళీ ఇటువంటి సూర్యగ్రహణం రెండు వేల ముప్పై వరకు ఉండదు. ఉత్తర అమెరికాలోనే కొన్ని ప్రాంతాల్లో ఈ గ్రహణం స్పష్టంగా కనిపించనుంది. ఈ సూర్యగ్రహణం మీనరాశిలో జరగబోతుంది. దీని ప్రభావం మొత్తం పన్నెండు రాశుల మీద ఉంటుంది. ఈ ఏడాది వచ్చే మొదటి సూర్యగ్రహణం మూడు రాశుల వారి జీవితంలో అలజడి సృష్టించబోతుంది. ఏ రాశిలో వారికి ప్రతికూల ప్రభావాలు ఎదురవుతాయో ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి మొదటి సూర్యగ్రహణం అశుభప్రదంగా మారనుంది. ఈ రాశి వారికి ఈ సమయం కష్టంగా ఉంటుంది. పని ప్రాంతంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఏదైనా నిర్ణయానికి వచ్చే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఒత్తిడిని అదుపులో ఉంచుకోవాలి. తులారాశి జాతకులకు సూర్యగ్రహణం ప్రయోజనకరంగా ఉండదు. వ్యక్తిగత, వృత్తి జీవితంలో సమస్యలు పెరుగుతాయి. మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఈ సమయంలో ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వృషభ రాశి. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం వృషభ రాశి వారికి అనుకూలమైన సమయంగా ఉండదు. కొన్ని పనులు ఆలస్యమవుతాయి. ఆర్థికంగా ఖర్చులు పెరుగుతాయి. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయి. అనవసర కలహాలకు దూరంగా ఉండాలి. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరికి శుభం. ఈ ఏడాది ఏర్పడే తొలి సూర్యగ్రహణం మేషం, మిథునం, సింహం, కన్యా, ధనస్సు రాశుల వారికి మేలు చేస్తుంది. సంపద పరంగా పురోగతి ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగ విషయాల్లోనూ సంతృప్తికరంగా ఉంటారు. సంతానం నుంచి శుభవార్తలు అందుకుంటారు. మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లాలనుకున్న వారి కోరిక ఈ సమయంలో నెరవేరుతుంది. ఆనందంగా ఉంటారు. పురోగతికి బాటలు పడతాయి. ఉద్యోగంలో అధికారులు సహకారంతో ఉన్న పదవులు పొందుతారు. వ్యాపారస్తులకు ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. విజయాన్ని అందుకుంటారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.